బెట్టింగ్ గ్యాంగ్ కేర్ అఫ్ కాకినాడ cinema టీజర్ను launch చేశారు. పెద్దాపురం జనసేన పార్టీ ఆఫీసులో బెట్టింగ్ గ్యాంగ్ కేర్ అఫ్ కాకినాడ cinema teaser launch చేసిన తుమ్మల రామస్వామి బాబు, జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు కూడా చైర్మన్. టీజర్ లాంచ్ అనంతరం తుమ్మల బాబు మాట్లాడుతూ బెట్టింగ్ గ్యాంగ్ కేర్ అఫ్ కాకినాడ teaser చాలా అద్భుతంగా వచ్చిందని, గతంలో డైరెక్టర్ సత్య సలాది స్థానిక నటీనటులతో నిర్మించిన వారెవ్వా జతగాళ్లు సినిమా విజయవంతం చేయడం జరిగింది. ఇప్పుడు రెండవ cinema బెట్టింగ్ గ్యాంగ్ కేర్ అఫ్ కాకినాడ teaser చూసిన తర్వాత ఇది చాలా అప్డేట్ ఫిలిం అనిపించింది. ఈ సినిమా కథ కాకినాడ వాటర్ సిపోర్టు కేంద్రంగా జరుగుచున్న oil mafia, rice mafia port కేంద్రంగా వివిధ దేశాలకు ఎగుమతులు జరుగుతున్నాయని, డ్రగ్స్, క్రికెట్ బెట్టింగ్స్ వల్ల యువత చెడిపోతుందని, ఇలాంటి సందేశాత్మక చిత్రాలను ప్రజలందరూ ఆదరించాలని, ఇలాంటి మంచి చిత్రాన్ని అందిస్తున్న డైరెక్టర్ సత్య సలాది, ప్రొడ్యూసర్స్ పిట్ట మణిరాజు, సలాది శ్రీనివాసు బాబు, ఇతర నటీనటులకు, సినిమా యూనిట్కి అభినందనలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎస్ఎస్ ఫిల్మ్ అకాడమీ వారి యొక్క ఆధ్వర్యంలో కొత్త సినిమాని ప్రారంభించుకోవడం జరిగింది.
Incoming call from Netola Hari identified by Truecaller.
సత్య సలాది గారి యొక్క దర్శకత్వంలో ఒక మంచి తారాగణంతో హీరో కానీ హీరోయిన్ కానీ దాంట్లో నెగిటివ్ రోల్ చేసేటువంటి వారు కానీ మంచి అనుభవం ఉన్నటువంటి నటులు దీంట్లో యాక్ట్ చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడే చూసాం, ట్రైలర్ లాంచ్ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. మరి ముఖ్యంగా యువతకి ఇది యువతకు ఒక మెసేజ్ ఇచ్చే విధంగా ఈ సినిమా రూపొంద రూపొందిస్తున్నటువంటి సలాది సత్య గారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ కార్యక్రమానికి రిపబ్లికన్ స్టేట్ అధ్యక్షులు పిట్టా వరప్రసాద్ గారు, అలాగే రిటైర్డ్ ఎస్ఐ గారు కానీ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమం ప్రారంభోత్సవంలో పాల్గొనడం జరిగింది. ఏదేమైనా ఎస్ఎస్ ఫిలిం అకాడమీ వారు ఇది రెండో సినిమా తీస్తా ఉన్నారు. గతంలో వారేవా జతగాలనేటువంటి సినిమాని నిర్మించడమే కాకుండా ఈ రోజుల్లో చిన్న సినిమాలకి థియేటర్లు దొరికేటువంటి దొరకటం కష్టంగా ఉన్న సందర్భంలో రిలీజ్ చేసి వారి యొక్క బలాన్ని నిరూపించుకోవడం జరిగింది. ఈరోజు ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అవ్వాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే చిన్న చిన్న నిర్మాతలకి, దర్శకులకి కూడా ప్రేక్షకులు కూడా సహాయం అందిస్తే, వారికి తోడ్పాటుగా ఉంటే వారి మదిలో మెదిలేటువంటి ఆలోచనల్ని ఒక చిత్రంగా రూపొందించి ప్రేక్షకులకు కానీ ప్రజలకు కానీ ఒక మంచి మెసేజ్ రూపొందించే విధంగా మరింత ప్రయత్నం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రేక్షకులు కూడా ఇటువంటి సినిమాలను ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
దాన్ని.
అదే
ఓకే.
సౌండ్ క్లోజ్ క్లోజ్ చెప్తుంది.
క్లిప్ చేయండి, క్లిప్ చేయండి. ఓకే ఓకే.
కొంచెం లాగనా
రాజా
అని ఒక.
బాగుందండి, బాగుందండి ఇది. ఓ
సతీష్ మీరేనా? సతీష్ మీరేనా?
జాయి గారు కాదు. హలో.